పుట్టుకతోనే ఎవ్వరూ ఏమి నేర్చుకోరు. మనకి జీవితంలో ఎదురయ్యే పరిస్థితులే చక్కని పాఠాలయ్యి అన్నీ నేర్పించేస్తాయి. నమస్తే అండి, మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, నా ఇన్నేళ్ల జీవితంలో నాకు ఎదురైన పరిస్థితులు, పరిస్థితుల ద్వారా నేను నేర్చుకున్న పాఠాలు, కొన్ని కొన్ని చేసుకున్న మంచి హాబీసు, అలవాట్లు, వీటన్నిటినీ మీ అందరితో ఈరోజు షేర్ చేసుకుంటానండి. ఎందుకు ఈ వీడియో అని మీరు అనుకోవచ్చు కదా, ఎందుకంటే మనందరికీ కూడా ఇంచుమించు ఒకేలాంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటే వాటి నుంచి మనం పాఠాలు నేర్చుకుంటూ ఉంటాం. లేదా అలా ఎదురవ్వలేదు, మనకి తెలిసిన వాళ్ళకి ఎదురైన పరిస్థితులు, వాళ్ళకి ఎదురైన సమస్యల నుంచి కూడా మనం పాఠాలు నేర్చుకుంటాం కదా. సేమ్ అలాగే, అందుకే ఆ ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియో చూస్తే మీకు తప్పకుండా కొన్ని కొన్ని మంచి, అంటే లైఫ్కి సంబంధించిన మంచి టిప్స్ తెలుసుకున్న ఫీల్ అయితే కలుగుతుందండి. ఇంకా లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఏంటంటేనండి, మనం ఎవరమైనా కూడా ఎప్పుడు కూడా మన జీవితంలో మనకున్న అలవాట్లే మనల్ని నిర్దేశిస్తాయి. ఇది నమ్మ నిజమే కదా, నమ్ముతారా మీరు? నిజమే. అది ఎలాగంటే, ముందుగా ఏంటంటే ఎప్పుడు కూడా పొద్దున్నే నిద్ర లెగిస్తేనే మనం ఏ పనైనా సరే, మనం ఇంట్లో ఆడాళ్ళమైనా, బయటికి వెళ్ళి పనిచేసే మగాళ్ళైనా, చదువుకునే పిల్లలైనా కూడా వాళ్ళు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతారండి. ఇది కూడా ఎందుకు చెప్తున్నానో చెప్పనా? నిజంగా చెప్పాలంటేనండి, మా ఇంట్లో నేను చిన్న అమ్మాయిని అనమాట, అంటే లాస్ట్ అమ్మాయిని. ఆబ్వియస్లీ కొంచెం గారంగా ఉంటాం కదా, దానివల్ల ఏమో కానీ నాకు పొద్దున్నే నిద్ర లేవడం అంటే చాలా చాలా కష్టమైన పని అనమాట. ఇంకా దానివల్ల చదువుకునే టైంలో ఎలాగో గెటాన్ అయిపోయాను. ఎందుకంటే అప్పుడేం బాధ్యతలు ఉంటాయి మనకి, లేకపోవటం, చదువుకోవడం, కాలేజీకి వెళ్ళటం, ఇదే కదా. అమ్మాళ్ళ ఇంట్లో ఉంటాం, రెస్పాన్సిబిలిటీస్ ఉండవు, వర్కౌట్ అయిపోయింది. ఇంకా పెళ్ళి అయిన దగ్గర నుంచి వచ్చినాయండి తంటాలు. పొద్దున్నే లేకపోతే ఎన్నో రకాల ప్రాబ్లమ్స్, ఎవరెవరితోనో మాటలు అనిపించుకోవడము, పనులు అవ్వకపోవడము, ఇవన్నీ నేను చాలా కాలం ఫేస్ చేశానండి. నిజం చెప్తున్నాను మీకు, ఇది మీరు నమ్మరనమాట. అలా ఫేస్ చేసి ఫేస్ చేసిన తర్వాత మనకే మన బ్యాడ్ హ్యాబిట్స్ మీద ఒకలాంటి విసుగు వస్తుంది కదా. అలా ఇది ఎలా వచ్చిందంటే, నాకు ఎప్పుడైనా కూడా ఒక టైం పెట్టుకుని పొద్దున్నే లెగిస్తే, ఈవెన్ ఒక అరగంట ముందు లెగిస్తే నాకు ఎన్నో పనులు అయిపోయాయండి. అబ్బా, ఒక అరగంట ముందు లెగిస్తే ఇంత చక్కగా అయిపోతుంది పని అని అనిపించేది. సేమ్ అలాగే లేటుగా లెగిస్తే కూడా ఎన్నో పనులు అయిపోవడం కూడా ఆగిపోవడం కాదు, చాలా పనులు పెండింగ్లో పడిపోయాయి అనమాట. ఇంకా ఈ పనులు రేపు చేద్దాంలే అని అంత పెండింగ్లో పడిపోయి నేను ఇది నోటీస్ చేశాను. నోటీస్ చేసి ఓకే, నేను కనుక ఈ హ్యాబిట్ని వదులుకుంటే నేను ఎన్నో పనులు చక్కగా టెన్షన్ లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చు అనేది నేను బ్లైండ్గా ఫిక్స్ అయిపోయి ఇంక అప్పటి నుంచి ఒక టైం మెయింటైన్ చేస్తా పొద్దున్నే లెగడం అలవాటు చేసుకున్నానండి. ఇది నా జీవితంలో వచ్చిన ఒక పెద్ద మార్పు, నేను నేర్చుకున్న ఒక పెద్ద పాఠం అండి. అవునా కదా? మీ అందరూ కూడా ఏకీభవిస్తున్నారా? ఎప్పుడూనండి మనం గనక మనం రోజు లేచేదానికన్నా అరగంట గంట ముందు లెగిస్తే మనం చేయాలనుకున్న పనులే కాకుండా పెండింగ్లో ఉన్న పనులు కూడా అయిపోతాయండి. దీన్ని నేను నిజంగా ఒక బాండ్ పేపర్ మీద రాసిస్తానండి. ఇంకోటి ఏంటంటే ఎక్సర్సైజ్ అండి. ఇప్పుడున్న జీవనశైలికి చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలాళ్ళ వరకు అందరికీ అందరూ మొత్తుకుని చెప్పేది ఏంటంటే కొంచెం సేపు అయినా శారీరక శ్రమ అనేది ఉండాలి, లేదంటే రకరకాల రోగాలు మన చుట్టుముడతాయి అని చెప్తానే ఉంటున్నారు కదా. ఎటు నుంచి మనం ఎక్కడ చూసినా, టీవీల్లో చూసినా, బయట మనుషుల ద్వారా విన్నా ఇది మాత్రం నిజమేనండి. ఇది కూడా నేను అనుభవపూర్వకంగానే తెలుసుకున్నాను అనమాట. ఎంత ఎక్కువగా నడిస్తే, అంటే వాకింగ్ ఏదో ఒక రూపంలో వాకింగ్ చేస్తే నాకు మనసంతా కూడా అంటే ఫ్రెష్గా అయిపోతుంది, బ్రెయిను బాడీ తేలిగ్గా అనిపించి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ సాల్వ్ అయినాయండి. అంటే పర్టికులర్గా గ్యాస్ ప్రాబ్లం కానీ, డైజెషన్ ప్రాబ్లం కానీ ఇలాంటివి ఎన్నో సాల్వ్ అయినాయి. అంటే నేను ఏదో వాకింగ్ చేయాలని కూడా కాదు, నేను ఒక పర్పస్ మీద మా ఇంటి దగ్గర నుంచి, అంటే మా ఇల్లు కట్టేటప్పుడు, కొత్త ఇల్లు కట్టుకునేటప్పుడు అద్దెకున్న ఇంటి దగ్గర నుంచి ఇంటికి రావడము, ఇంకా ఇంటి పనుల మీద బయటికి తిరగటము, షాపింగ్కి ఇలా తిరిగే క్రమంలో తిరిగిన కొద్దీ నా బాడీ స్ట్రాంగ్ అయ్యేది, ఎముకలు స్ట్రాంగ్ అయ్యాయి, ఈ అనవసరమైన చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ అన్నీ సాల్వ్ అయినాయండి. సేమ్ ఇలాగే ఒక పదకొండు పన్నెండేళ్ల క్రితము నేను అలవాటు చేసుకున్న ఇంకో మంచి అలవాటు ఏంటంటే గ్రీన్ టీ అండి. దీని గురించి కూడా ఎవరో ఒక ఆవిడ నాకు చెప్తే విన్నానమాట. సరే ఈవిడేదో చెప్తుంది చాలా బాగుంది చూద్దాం మనం కూడా అని ట్రై చేశానండి. ఒక వారం రోజులు మాత్రం అసలు తాగలేకపోయాను అనమాట, అది వగరగా అలా ఉంది. కానీ అది తాగడం మొదలుపెట్టిన తర్వాత రాత్రంతా మనం భోంచేసి రాత్రంతా పడుకునుండి బాడీలో పేరుకుపోయిన మలినాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా యూరిన్ ద్వారా చెమట ద్వారా ఇలా ఇలా బయటికి పోవడం, బాడీ అంతా ఫ్రెష్గా అయిపోయినట్టుగా. అంటే ఏంటంటే మనం స్నానం చేస్తే ఎంత మనం హాయిగా ఉంటుందో లోపల నుంచి స్నానం చేసామా అన్నంతగా లోపల క్లీన్ అయిపోయింది అన్నంత ఫీల్ కలిగిందండి. ఇది కూడా అంతే, ఇంకా గట్టిగా పట్టుకుని అమ్మ ఇది చాలా బాగుంది, నాకు బాగా చక్కగా ఉపయోగపడుతుంది, ఎన్నో చక్కగా బెనిఫిట్స్ ఇస్తుందని గ్రీన్ టీని కూడా నా లైఫ్లో భాగం చేసేసుకున్నానండి. దీని ద్వారా నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటేనండి, మనకి జనరల్గా మనందరికీ మనకి మన బాడీ మీద కానివ్వండి, లేదంటే మన జీవితం మీద కానివ్వండి, దేని మీదైనా కూడా మనకు మనకే ఒక అవగాహన ఉండి ఒక గమనింపు అనేది కనుక ఉంటే కంపల్సరిగా మన లైఫ్లో మనకి హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ కానివ్వండి, రియల్గా లైఫ్లో ఎదురయ్యే ప్రాబ్లమ్స్ కానివ్వండి, అవన్నీ ఎదుర్కోగలమని మనకు నాకు అనిపిస్తుంది. ముందు ఇవన్నీ ఎందుకు చెప్పానంటే హెల్త్కి సంబంధించి ఆరోగ్యమే మహాభాగ్యం కదా. మనం ఏమి సాధించాలన్నా, ఏ పనులు చేయాలన్నా, జీవితంతో పోరాడాలన్నా కూడా ముందు మనము ఆరోగ్యంగా ఉండాలి. హెల్తీగా ఉంటే ఏదైనా చేయగలం, తర్వాతే ఏదైనా, ఆరోగ్యం తర్వాత ఏదైనా అన్నది నేను క్రమేణా తెలుసుకున్నానండి. నేను ఫస్టే చెప్తున్నాను కదా, మనం అందరం కూడా పుట్టుకతోనే మనందరం ఏమీ నేర్చుకోమండి. ఎవ్వరూ పుట్టుకతో నేర్చుకోరు. ఎదురయ్యే పరిస్థితుల వల్ల, ఎదురయ్యే ప్రాబ్లమ్స్ వల్ల, మనకు వచ్చే రోగాల వల్ల వీటన్నిటిని గమనించుకుని దీనికి రెమెడీస్ చేసుకుంటా మనం నేర్చుకుంటూ ఉంటామండి కదా. అయితే ఇప్పటివరకు హెల్త్కి సంబంధించి ఇవన్నీ చెప్పాను కదా. ఇప్పుడు జీవిత పాఠాలు ఇవి కూడా చెప్తానండి. ఇవి కూడా నాకు ఎన్నో ఎదురైనాయండి, ఎన్నో. నాకే కాదు, మనలో ఎవరికైనా అంతే. ఎంత చెట్టుకి అంత గాలని ఎవరికి తగ్గ సమస్యలు, ఎవరికి తగ్గ బాధలు, ప్రాబ్లమ్స్, అవమానాలు ఇలాంటివి అందరికీ ఎదురవుతూనే ఉంటాయండి. అయితే వాటి నుంచి నేనేం నేర్చుకున్నానో చెప్పనా అండి మీకు. జనరల్గా అండి నేను అంటే అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క మనస్తత్వం ఉంటుంది కదా. నాకేమనిపిస్తుందంటే వీళ్ళు మన రక్త సంబంధీకులు, లేదంటే వీళ్ళు మా ఫ్యామిలీ మెంబర్సు, లేదంటే వీళ్ళు ఇంటి పక్కన వాళ్ళు, లేదంటే వీళ్ళు ఫ్రెండ్స్, ఇలా కాకుండా ఇలా కేటగిరీల వైజ్గా కాకుండా నాకు ఎవరైనా నచ్చారు, లేకపోతే నాతో ఎవరైనా మంచిగా ఉంటున్నారు అని అంటే వాళ్ళని అభిమానంగా చూడటము, చాలా ప్రేమను పంచటము, ఇది నాకు ఫస్ట్ నుంచి ఉన్న అలవాటు అనమాట. అలాగే ప్రేమగా ఉండేదాన్ని, చేసేదాన్ని. కాకపోతే నేను పోను పోను తెలుసుకున్నది ఏంటంటే నా జీవితంలో ఎప్పుడూ కూడా అందరి మీద కూడా ఒకే రకమైన అభిమానాన్ని మనం చూపించకూడదండి. ఇది మాత్రం నిజం. ఇది బాగా తెలుసుకున్నాను. ఎందుకంటే మనం చూపించే అభిమానాన్ని కూడా కొంతమంది చేతగానితనంగానో, లేదంటే ఆ ఇంతేలే ఇలా ఎప్పుడు ప్రేమగానే అలా మాట్లాడుతూనే ఉంటుందిలే, మనం మాట్లాడినా మాట్లాడుద్ది, లేకపోయినా మాట్లాడుద్దిగా, మనమే పలకరించాలని లేదుగా, ఆవిడే పలకరిస్తుందిగా, ఇలా మనం నిజంగా చూపించే అభిమానాన్ని కూడా చాలా తక్కువగా చీప్గా చూసేవాళ్ళు మన చుట్టూతా చాలామంది ఉంటారని ఇది నేను తెలుసుకున్నానండి. దీన్ని బట్టి నాకేమనిపించిందంటే అభిమానాన్ని కూడా అందరికీ చూపించాల్సిన అవసరం లేదు. మనమంటే ఎవ్వరు ప్రాణంగా ఉంటారో, మన కష్టాల్లో మన సుఖాల్లో ఎప్పుడు మనకెవరు తోడుగా ఉంటారో, మనకు ఒక మాట సహాయంగా మనల్ని ఎప్పుడూ చిన్నబుచ్చుకునేలాగా చేయకుండా ఎవరుంటారో వాళ్ళనే మనం ప్రేమించాలి, మన అభిమానాన్ని అంతా చూపించాలనేది నేను బాగా తెలుసుకున్న విషయం అండి. ఇది మీలో కూడా ఎవరికైనా ఎదురయ్యి ఉండొచ్చు కదా. నిజమండి ఇది. అందరినీ అభిమానించాలని లేదు. ఎందుకంటే అపాత్ర దానం చేయకూడదని మన పెద్దాళ్ళు అన్నారే. అంటే ఏంటంటే మనం ఏదైనా దానం చేయాలంటే ఎవరికి పడితే వాళ్ళకి చేయకూడదు, ఎవరికి ఆ దానం అవసరం ఉందో వాళ్ళకే చేయాలని మన పెద్దాళ్ళు చెప్పారు. సేమ్ అలాగే మనం ఎవరి మీదైనా ప్రేమ అభిమానాలు చూపించాలంటే దానికి కూడా వాళ్ళకు ఒక అర్హత ఉండాలి అనేది మాత్రం నేను నేర్చుకున్నానండి. ఇంకోటి ఏంటంటే భగవంతుడు పుట్టుకతోనే ప్రతి మనిషికి ఒక మంచి సుగుణాన్ని మాత్రం ఇస్తాడండి. అది మనకి వయసు వచ్చే కొద్దీ కొద్ది కొద్దిగా బయటపడతా ఉంటుందన్నమాట. ఆ సుగుణం ఏంటనేది మనం గ్రహించుకుని దాన్ని రోజులు గడిచే కొద్దీ, సంవత్సరాలు గడిచే కొద్దీ, మనం పెద్దయ్యే కొద్దీ దాన్ని బాగా ఇంప్రూవ్ చేసుకోవాలని అనిపిస్తుందండి నాకు కదా. అంటే అది క్షమాగుణం అవ్వచ్చు, లేకపోతే నలుగురిని మంచిగా చూసే విషయం అవ్వచ్చు, ఎవరికైనా ఒక ముద్ద అన్నం పెట్టే విషయం అవ్వచ్చు, ఏదైనా సరే ఏదైనా ఒక మంచి క్వాలిటీ అనేది మనకు ఉంటుంది కదా. ఆ క్వాలిటీని మాత్రం మనం తెలుసుకుని డెవలప్ చేసుకుంటే ముందు మనకి ఆత్మసంతృప్తి అనేది ఉంటుందండి. ఇది మాత్రం నిజమండి. కిక్ సినిమా చూసారా మీరు? ఆ సినిమాలో హీరోకి ఏ పని చేసినా అబ్బా ఈ పని చేస్తే కిక్ లేదు, ఈ పని చేస్తే కిక్ లేదు అని అనుకుంటాడు కదా. కానీ తనకెప్పుడు తెలుస్తుందంటే ఒక గుండె జబ్బు ఉన్న పిల్లలకి హెల్ప్ చేస్తాడు ఒక అమ్మాయికి. ఆ హెల్ప్ చేసిన తర్వాత ఆ పిల్ల బ్రతికి చక్కగా ఒక అందమైన చిరునవ్వు నవ్వుతుంది ఈ అబ్బాయిని చూసి. అలా నవ్వగానే ఈ అబ్బాయికి ఆత్మసంతృప్తి కలిగి ఇలా గుండె మీద చేయి పెట్టుకుంటాడు. అప్పుడు అనుకుంటాడనమాట, ఓకే కిక్ నాకు ఇప్పుడు ఈ పనిలో వస్తుందన్నమాట, అంటే నాకు ఎవరికైనా సహాయం చేస్తే నాకు మంచి కిక్ వస్తుందన్నమాట అని తెలుసుకుంటాడు కదా. సేమ్ అలాగే మనకి భగవంతుడిచ్చిన మంచి సుగుణం ఏదన్నది మనమే గ్రహించుకుని ఆ గుణాన్ని గనక కొంచెం కొంచెంగా పెంచుకుంటే మనము ఎంతో ఆత్మసంతృప్తి పొందుతామండి. ఎప్పుడైనా సరే మనం ఎన్నేళ్ళు బ్రతికామన్నది కాదు, మనం బ్రతికినన్నాళ్ళు అనవసరమైన టెన్షన్స్, వీళ్ళ మీద గొడవలు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి చాడీలు చెప్పుకోవటము, లేదంటే వాళ్ళ విషయాలు వీళ్ళ విషయాలు అనవసరంగా మాట్లాడుకోవటం, వీటితో ఎందుకండి బ్రతుకు కదా. అలాంటి వాటికన్నా మనకి భగవంతుడిచ్చిన మంచి సుగుణాన్ని కనుక పెంపొందించుకుంటే మనం నిజంగా బ్రతికిన కొన్నాళ్ళైనా కూడా ప్రశాంతంగా సంతోషంగా బతుకుతామండి. నిజంగా మన లైఫ్ని, లైఫ్లో వచ్చిన ప్రాబ్లమ్స్ని లీడ్ చేయడానికి ఇచ్చే పెద్ద శక్తి ఏంటో తెలుసా? మెయిన్ ఇదే. మనలో ఉన్న మంచి గుణాన్ని పెంపొందించుకుని వీలైనంత వరకు మనము ప్రశాంతంగా ఉండడానికి, అనవసరమైన విషయాల్లో జోక్యాలు చేసుకుని అనవసరంగా ఇంకొకళ్ళ విషయాల్లో మనము ఇన్వాల్వ్ అవ్వడం కానీ, ఇంకొకళ్ళని విమర్శించటం కానీ, కించపరచటం కానీ ఇవన్నీ ఎందుకండి? నేనేమి ఇది వీడియో కదా అని చెప్పేసేసి ఏదో చెప్పటమే కదా సూక్తి ముక్తావళి అన్నట్టు చెప్పట్లేదండి. నేను నిజంగా ఆచరించేదే మీ అందరికీ చెప్తున్నా. కావాలంటే మీరు గమనించి చూడండి, మన పక్కన వాళ్ళ గురించో ఇంకొకళ్ళ గురించో ఇంకొకళ్ళ గురించో వాళ్ళ పర్సనల్ విషయాల్లో ఏళ్ళు పెట్టి వాళ్ళ పర్సనల్ విషయాలు తెలుసుకోవడం కానీ, లేదంటే వాళ్ళు ఎదురుపడినప్పుడు కావాలని విమర్శించటం, కించపరచటం, ఇవన్నీ నీచమైన పనులని నా మనసుకు అనిపిస్తుందండి. దాని బదులు చక్కగా పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మనకేం పనులు ఉన్నాయి, ఆ పనులను మనం సవ్యంగా చేయగలుగుతున్నామా లేదా, ఇలాంటివి చూసుకుంటే మనం ఎంతో సంతోషంగా ఉంటామండి. అవునా కాదా?
మనకి రోజువారీ మనకున్న పనులన్నీ కూడా ఎంతో శ్రద్ధగా మనసు పెట్టి చేసుకుంటే మనకి అనవసరమైన టెన్షన్లు ఉండవండి. ఇంకొకళ్ళ విషయాల్లో వేలు పెట్టాల్సిన అవసరం కూడా రాదు కూడా కదండి. నిజమే కదా. మనకున్న చిన్న చిన్న హాబీస్ని చక్కగా డెవలప్ చేసుకుని రోజంతా మనము, ఇందాక నేను చెప్పానే, మనం ఈరోజు ఎంత నడిచాము, అరగంట నడిచామా, గంట నడిచామా అని చూసుకోవడం ఆరోగ్యానికి ఎంత ముఖ్యమో, ఈరోజు నేను అనవసరమైన విషయాలు ఏమన్నా మాట్లాడానా, అనవసరంగా ఎవరి విషయాల్లోన్నా జోక్యం చేసుకున్నానా, చెత్త విషయాలు ఏమన్నా మాట్లాడానా అని కూడా మనం తరచి చూసుకోవాలండి. ఇది నిజం అనమాట. ఇంకో మంచి విషయం ఏంటంటే, ఇప్పుడున్న సొసైటీలో మనము నెగిటివ్ థింగ్స్కి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. నెగిటివ్గా మాట్లాడే మనుషులకు కూడా అంతే దూరంగా ఉండాలన్నమాట. వాళ్ళని మనం ఏం అనొద్దు, వాళ్ళని మార్చాల్సిన అవసరం కూడా మనకు లేదు. అట్లాని వాళ్ళు మనల్ని అనే అవకాశం కూడా ఇవ్వకూడదు. అట్లాంటి వాళ్ళు మనల్ని విమర్శించటం కానీ, మన కించపరచటం కానీ అలాంటి ఛాన్స్ అసలు ఇవ్వకూడదండి. అట్లాంటి వాళ్ళు ఏదైనా మాట్లాడితే ఆ మాటకి మాట టిట్ ఫర్ టాట్ లాగా ఒక సమాధానం చెప్పేసి వాళ్ళని అలా దూరంగా ఉంచేయండి. అలా ఉంచితే మీరు ఎంతో ప్రశాంతంగా ఉంటారండి. ఎప్పుడూ కూడా మన మైండ్లో అంటే మన మైండ్ని, మన మనసుని డస్ట్బిన్ లాగా అస్సలు చేసుకోకూడదు. ఈ చెత్త విషయాలతో, చెత్త మనుషుల గురించి ఏమీ ఆలోచించకూడదండి. నెగిటివిటీని దూరంగా ఉంచితే రోజంతా మనం సంతోషంగా ఉంటామండి. మనం తెల్లారు లెగిస్తే మనకి ఎన్ని పనులు ఉంటాయి కదా, బోల్డన్ని పనులు ఉంటాయి. ఆ పనులను చక్కగా శ్రద్ధగా చేసుకుని మనకున్న బాధ్యతల్ని మనం సక్రమంగా నెరవేర్చుకోగలిగితే ఈ జీవితానికి చాలండి. అనవసరమైన విషయాలు ఎందుకు? ఇది మాత్రం నేను బాగా తెలుసుకున్న విషయం అండి. ముందు గాసిప్స్, వీళ్ళ గురించి వాళ్ళ గురించి మాట్లాడుకోవడం, ఇది ఎంత తగ్గించుకుంటే మన మనసు అంత హాయిగా ఉంటుందండి. అవునా కదా? ఈ మధ్య నేను ఒక మంచి కొటేషన్ చదివానండి తెలుగులోనే. అదేంటంటే, ఒక వ్యక్తి మంచివాడా చెడ్డవాడా, అతని వ్యక్తిత్వం గొప్పదా కాదా అని తెలుసుకోవాలంటే అతను తన కింది స్థాయి వాళ్ళతో ఎలా బిహేవ్ చేస్తున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడో చూస్తే తెలిసిపోతుంది అని ఉంది. అర్థమైందా మీకు? అంటే మనలో ఎవరమైనా కూడా మనకన్నా ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళతో మనం ఎలా మాట్లాడుతున్నాం, మనతో సమానంగా ఉన్న వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నాము, మనకన్నా కింది స్థాయిలో అంటే మన ఇంట్లో పనిచేసే వాళ్ళు కానీ ఇంకెవరైనా సరే అలాంటి వాళ్ళతో మనం ఎలా బిహేవ్ చేస్తున్నాము, ఎలా మాట్లాడుతున్నామో గమనించుకుంటే మన వ్యక్తిత్వం ఏంటో తెలుస్తుంది అనండి దాని ఉద్దేశం. నిజమే కదా? మీకు అర్థమైందా? కావాలంటే ఈ వీడియో అయిపోయిన తర్వాత ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచించుకోండి. మీరు ఇలా ఈ మూడు స్థాయి వ్యక్తులతో ఎలా మాట్లాడుతున్నారో దాన్ని బట్టి మనం ఎలాంటి వ్యక్తులమో మనకు అర్థమైపోద్దండి. ఏమంటారు? ఈ వీడియో చూసిన తర్వాత ఒక్కసారి గమనించుకుంటారా? గమనించుకోండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి అండి. మీరు చెప్పే కామెంట్స్ వల్ల నాకు చాలా బూస్టింగ్గా ఉంటుందండి. ఓకే, ఎంతమందికి రీచ్ అయిందా, వీళ్ళు ఇలా ఆలోచించారా అని కూడా నా మనసు కనిపిస్తుంది. తప్పకుండా మీ వాల్యుబుల్ కామెంట్స్ని నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి అండి. ఇది అండి ఈరోజు మన వీడియో. ఇన్నేళ్ల నా జీవితంలో నాకు ఎదురైన ఎన్నో పరిస్థితుల నుంచి నేను తెలుసుకున్న విషయాలు. విషయాలంటే అన్నిటినీ మీతో షేర్ చేసుకోలేదు. చెప్పాలంటే రోజులు రోజులు గడిచిపోతాయండి అలాంటి విషయాలు చాలా షేర్ చేసుకోవాలంటే. ఇలాగే నాకు కుదిరినప్పుడు కుదిరినప్పుడు ఒక్కొక్క వీడియోలో చిన్న చిన్న విషయాలుగా చెప్తాను. ఈరోజు కొన్ని విషయాలని, కొన్ని పాఠాలని, మంచి విషయాలని మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. కొంతమందికైనా ఉపయోగపడుతుందని మాత్రం నిజంగా మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోని ఒక్కసారి లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా అండి? ఇది ఈరోజు మన వీడియో. అయితే మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ Podarillu Vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.